పరిస్థితి ఏర్పడుతుంది. త్రేతాయుగంలో రావణుడు తపోబలంతో అంతులేని శక్తులు సంపాదిస్తాడు. దేవతలను, ఋషులను, స్వయంగా ఇంద్రుణ్ణి కూడా భయపెట్టే స్థాయికి చేరుకుంటాడు. దేవలోకంలో కలకలం. ధర్మరక్షణకు మరో అవతారం అవసరమని భావించిన దేవతలు ఆ పరమశివుని శరణు కోరుతారు. శివుని సన్నిధిలో వారు వినమ్రంగా నిలబడి, ప్రభూ, రాక్షస బలాలు మాపై మేఘంలా ముసురుకుంటున్నాయి. రావణుని అహంకారాన్ని అధిగమించగల శక్తి భూలోకానికి తక్షణం అవసరం అని వేడుకుంటారు. శివుడు ధ్యానంలో మనోనేత్రంలో నిమగ్నుడవుతాడు. కొంతసేపటి తర్వాత కనులు తెరచి పలుకుతాడు. ఇంద్రాది దేవతలారా, రామకార్యసిద్ధికి అవసరమైన శక్తి వాయువు ద్వారా భూలోకంలో త్వరలో అవతరిస్తుంది. నా అంశ, నా రుద్రశక్తి, నా భక్తి అన్నీ కలిసి ఒక వానర రూపంలో అవతరించబోతోంది అంటాడు పరమశివుడు. అలా హనుమ అవతారానికి సంకల్పం జరుగుతుంది. ఇదే సమయంలో భూమిలో దూరంగా ఒక వన్య ప్రాంతంలో అంజనాదేవి అనే కన్య తీవ్ర తపస్సు చేస్తూ ఉంటుంది. ఆమెను చూస్తే ఎవ్వరికైనా ఆశ్చర్యమే. ఆమె కళ్లల్లో లోతైన ధ్యాన శక్తి, హృదయంలో దైవభక్తి. అసలు ఆమె వానరురాలు కాదు, ఒక దివ్యలోక నర్తకి. పూర్వజన్మలో ఒక తప్పిదం వల్ల వశిష్ఠ మహర్షి ఆమెకు శాపమిస్తాడు. శివాంశం నీ గర్భంలో అవతరించినప్పుడు మాత్రమే నీ